ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి పరీక్షా పేపర్ల మూల్యాంకనంలో ఘోర తప్పిదం జరిగింది. ఈ తప్పిదం అలాంటి ఇలాంటి తప్పిదం కాదు, పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి తప్పిదం. ఇది సమాజంలో జరగరానటువంటి, క్షమించరానటువంటి పొరపాటు. ఈ జరిగిన తప్పిదం బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా, ఏ విద్యాశాఖలో కూడా జరగనటువంటి తప్పిదం. దీనికి కారణమైనటువంటి ఈ శాఖను పర్యవేక్షిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ చౌదరి గారు రాజీనామా చేయాలి. రాజీనామా చేయడమే కాదు, ఈయన పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ తప్పిదానికి పాల్పడినటువంటి సిబ్బందిపై కూడా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ప్రజాపక్షంగా ప్రశ్నిస్తూ ట్వీట్ రూపంలో ఆ విషయాన్ని ప్రశ్నిస్తే దానికి సమాధానం ఏం చెప్పాలి? ఎవరైనా బాధ్యత గలగల వ్యక్తిగా తప్పు జరిగింది, తప్పును సరిదిద్దుకునే విధంగా మేము ప్రయత్నిస్తాం, ఇంకా నైతిక విలువలు ఉంటే రాజీనామా చేయాలి. కానీ అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్కు సమాధానంగా ఈ నారా లోకేష్ చౌదరి గారు సైకో జగన్ అని పేరుతో ట్యాగ్ చేస్తూ ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, రాజకీయంగా వ్యక్తిగతంగా కుటుంబంలో విలువ లేని జగన్మోహన్ రెడ్డి నువ్వా ప్రశ్నించేది, నువ్వు ఎప్పుడో పదవ తరగతి పరీక్షా ఫలితాల పేపర్లకు సంబంధించి దొంగిలించినావని సంబంధం లేనటువంటి ఆన్సర్ చెప్తున్నాడు ఈ లోకేష్ చౌదరి గారు. ఎట్లా అండి? ఏది సమస్య ఏంది? ఈ సమస్యకు మనం ఏ సమాధానం చెప్పాలి? ఏ సమాధానం చెప్తే ఈ సమాజం ఆమోదయోగ్యంగా ఉంటుందని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడితే, సమాధానం చెప్తే ఎలా అండి? ఇక్కడ తప్పు జరగలేదా? ఇప్పుడు ఈ పరీక్షలకు సంబంధించి మూల్యాంకనంలో అరవై శాతం మంది రీవాల్యుయేషన్కు అప్లై చేసుకున్నారని, అందులో దాదాపు మొన్నటి వరకు పదకొండు వేల మంది తిరిగి పాస్ అయినారని, కొంతమంది మార్కులు చాలా డిఫరెన్స్ ఉందని, ఇప్పుడు జరగబోయే ట్రిపుల్ IT ప్రవేశాలలో ఈ మార్కుల ఆధారంగానే వాళ్ళ ప్రవేశాలు ఉంటాయని ఇన్ని తెలిసి కూడా కళ్ళ ఎదుట తప్పు జరిగితే ఆ తప్పు గల బాధ్యులను సస్పెండ్ చేసినామని మీరే, మీ ప్రభుత్వమే, మీ శాఖకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు చెప్తుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏం తప్పుగా ప్రశ్నించండి మిమ్మల్ని? ఏం తప్పు లేదే, ఇదేం రాజకీయమైనటువంటి కారణమా? ఎట్లా అండి? ఇంకా ఎప్పుడు మారుతారండి మీరు? జీవితమంతా అబద్ధాలే, జీవితమంతా మోసాలే, జీవితమంతా ఒకరిని రెచ్చగొట్టడమే అయితే ఇలాంటి రాజకీయాలు ఈ సమాజానికి అవసరమా? భయ బాధ్యత ఉన్నా, నైతికత ఉన్నా, ఒక్క క్షణం ఒక రకంగా చెప్పాలంటే మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు ఎవరైనా దీనికి బాధ్యత వహించి రాజీనామా చేయాలి. రాజీనామా చేయకపోగా ప్రశ్నించిన వాళ్ళను నిజం లేనటువంటి మాటలను మీరు ఎప్పుడు ప్రచారం చేసుకునేటువంటి ఒక ఎల్లో ప్రచారాన్ని బయటకు తీసుకొచ్చి మాట్లాడతారా? నువ్వు చూసినవా జగన్మోహన్ రెడ్డి పదవ తరగతి పరీక్షా పత్రాలు దొంగిలించినాడు, నువ్వు చూసినవా? ఆ రోజు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉండగా అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు సమాధానం చెప్పక చేతగాక ఆ రోజు అచ్చెన్నాయుడు ఆ కాలువ శ్రీనివాసు చీపు విప్పుగా ఉండి మాట్లాడిన ఒక కట్టుకతే కదా ఇది. అసలు అవకాశం ఉంటుందే? ఒక వ్యక్తి పదవ తరగతి పరీక్షా పేపర్లు అది ఏది పదవ తరగతిలో ఉండంగా ఆ వయసులో జగన్మోహన్ రెడ్డి ఆ వయసు ఎంత ఉంటుంది ఆ టైంలో? ఎన్ని కట్టుకథలు, అల్లు కథలు, విష ప్రచారం, ఎల్లో ప్రచారం. మీ శాతనైతే జరిగిన తప్పులను తప్పు ఒప్పుకొని ఉంటే నిజంగా మీరు గొప్ప వాళ్ళు ఎదురు సమాజం దృష్టిలో. ఇదేం ఆషామాషి తప్ప ఎంతమంది పిల్లల జీవితాలు. రేపు ట్రిపుల్ ఎయిట్లో ప్రవేశాలు ఉండయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక అంశం కూడా ప్రస్తావించారు. సరే, తప్పు జరిగినప్పటికీ రేపు ట్రిపుల్ ఎయిట్ ప్రవేశాలు ఉండయి, వాటికి సంబంధించినటువంటి షెడ్యూల్ కొంచెం స్లో అయ్యే విధంగా వీళ్ళందరూ కూడా ఈ యొక్క రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ లేదా రీవాల్యుయేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకు వచ్చిన మార్కుల ఆధారంగా ఎవరైనా కానీ మంచి పర్సంటేజ్ వచ్చింటే వాళ్ళ ప్రవేశాలు కల్పించే విధంగా సడలింపు ఇవ్వండి అని కూడా ఆయన అడుగుతున్నాడు. దానికి సమాధానం ఏముండాలి? సరే, దీనికి ప్రతిగా సమాధానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక ట్వీట్ చేస్తూ, నారా లోకేష్ గారు మీరా రాజకీయాలు వ్యక్తిగత కుటుంబాల గురించి మాట్లాడేది, అసలు మీ యొక్క కుటుంబం, మీ రాజకీయ కుటుంబం మీకు తెలుసా? ఏమి రాజకీయం మీది, మీ తండ్రిది? పార్టీ పెట్టి పిల్లని ఇచ్చినటువంటి తండ్రి సమానులైనటువంటి ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచి చెప్పులు వేయించి పార్టీని లాక్కొని పార్టీలోంచి సస్పెండ్ చేసి చివరికి ఆయన ప్రయాణించడానికి ఖర్చులకు కూడా లేకుండా బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ చేసినటువంటి రాజకీయం నీది, నీ తండ్రిది ఒక రాజకీయమా అని ఇంకొక వైపు లోకేష్ గారి నుంచి మాట్లాడుతూ, మీ మేధావితనం, మీ తెలివితనం, మీ యొక్క విద్య అందరికీ తెలుసు. హైదరాబాద్లో జూబ్లీహిల్స్, బ బంజారాహిల్స్లో ఏ వీధులు అడిగినా చెప్తారు. మీరు పెద్ద చాలా గొప్ప టాలెంట్ ఉన్న మేధావి మీరు. మీ యొక్క చదువు, మీరు ఎంత మటుకు చదువులో ముందున్నారో అందరికీ తెలుసు. ఎవరు మీకు స్పాన్సర్ తెలుసు చేసినారో తెలుసు. మాకంటే కూడా నారాయణకు ఆ సత్యం రామలింగరాజుని అడిగితే బాగుంటుంది అని వాళ్ళు ఈయనకు సమాధానం ట్వీట్ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు చెప్తే ఏమన్నారు, వ్యక్తిగత జీవితం తీసుకుంటే మీ అంత వ్యక్తిగత జీవితం ఎవరికి ఉండదు, ప్రస్తుతం మీరు బాధ్యత గల ఒక మంత్రిగా ఉన్నారు, కొన్ని ఫోటోలు మేము చూపించలేము, ఆల్రెడీ చూపించకపోయినా ఇంతకుముందు అవన్నీ వైరల్ అవుతున్నాయి, ప్రస్తుతం కూడా ఉన్నాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. మీరు ఇతర దేశాలకు పోయినప్పుడు స్విమ్మింగ్ పూల్లో ఏ విధమైన కార్యక్రమాలు చేస్తారో ఈ రాష్ట్రంతో పాటు భారతదేశం అంతా కూడా చూసింది. కాబట్టి దయచేసి రాజకీయ విమర్శలను రాజకీయ విమర్శలుగా చూడండి. పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని రాజకీయాలతో ముడిపెట్టి ఆ అంశాన్ని తక్కువ చేసి ఇలాంటి మనస్తత్వం కలిగిన నువ్వు ఒక రాజకీయ నాయకునివే అంటూ వాళ్ళు కూడా ఘాటుగా సమాధానం చెప్పిండ్రు. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక తప్పు చేసిండ్రు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని జగన్ సైకో అని ట్యాగ్ చేసినప్పుడు ఇల్లు కూడా పప్పు లోకేష్ అని ట్యాగ్ చేసి ఆ ట్వీట్ చేసింటే బాగుండేది. ఏం ఏం కొమ్ములు వచ్చినాయా?
నువ్వు ఒక వ్యక్తిని పట్టుకుని సైకో అంటే నిన్ను ఎందుకు అనకూడదు పప్పు అని? ఇంకొకటి కూడా అనొచ్చు, అనే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. మంచిది కాదు. అధికారం ఉంది కాదని మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కేసులు పెట్టడము, జైళ్ళకు పోవడం ఇదే రాజకీయం అనుకుంటే, ఇలాంటి రాజకీయాలు ఈ సమాజానికి అవసరమని మీరు భావిస్తే అసలు రాజకీయ నాయకునిగా ఒక్క క్షణం కూడా ఉండే అర్హత మీకు లేదు. ఇదేం రాజకీయాలండి? ప్రతి దాన్ని జరిగినటువంటి అంశం ఏంది? పోనీ అక్కడేం తప్పు జరగలేదా? మీ పేపర్లలో వచ్చినాయి, మీకు సంబంధించిన మీడియా కూడా మాట్లాడుతుంది, మీకు సంబంధించిన వ్యక్తులు కూడా మాట్లాడుతుండ్రు తప్పు జరిగిందని. జరిగిన తప్పు కూడా ఘోరాది జరగరాని తప్పు జరిగింది అంటున్నారు. దానికి సరైన సమాధానం చెప్పుకోలేకుండా వ్యక్తిగతంగా ఎవరైనా మాట్లాడితే ఇలానే సమాధానం చెప్పాలని మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయినరా? అలా సమాధానం కుదరదు. ఖచ్చితంగా తిరగబడతారు. తిరగబడడం అట్ట ఇట్ట కూడా కాదు, ఘాటుగా తిరగబడతారు. అధికారంలో లేనటువంటి ఒక వ్యక్తిని చిన్నబుచ్చాలని, సమాజంలో పలుచన చేయాలని మీరు ఏదేదో మాట్లాడితే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఉన్నప్పటికీ అంతకంటే ఘాటుగా సమాధానం ఇచ్చరు. అది తట్టుకోగలిగే శక్తి మీలో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.